కువైట్లో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో 40 మందికి పైగా మృతి చెందిన సంగతి తెలిసిందే. వీరిలో ముగ్గురు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారున్నారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఒకరు, తూర్పుగోదావరి జిల్లాకి చెందిన మరో ఇద్దరు మృతదేహాలను ప్రత్యేక విమానంలో విశాఖకు పంపారు. కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కార్ తీసుకున్న చొరవతో ప్రమాదం జరిగిన కొద్ది రోజులలోనే మృతదేహాలను సంబంధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ క్రమంలో భాజపా జిల్లా అధ్యక్షుడు రవీంద్ర మేడపాటి, గాజువాక కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావులు విమానాశ్రయానికి వెళ్లి మృతదేహాలకు నివాళులర్పించారు. ఆ తర్వాత వాటిని కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ ఘటన బాధాకరమని అన్నారు. ఘటన జరిగిన కొద్ది గంటలలోనే స్పందించిన ప్రధాని మోదీ మృతదేహాలకు ఏపీకి పంపేలా ఏర్పాట్లు చేశారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఏపీ భాజపా అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి సూచన మేరకు భాజపా బృందం ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా మృతుల కుటుంబ సభ్యులు కాంతారావు, లక్ష్మీనారాయణ తదితరులు నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ మండల అధ్యక్షుడు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వారి కుటుంబానికి తీవ్ర ప్రగాఢ సానుభూతిని మనం తెలియజేస్తా ఉన్నాం. బీజేపీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు దగ్గుబాటి పురంధేశ్వరి గారి పిలుపు మేరకు ఈరోజు ఎయిర్పోర్ట్కి వచ్చి వారి యొక్క భౌతిక కాయాల్ని ఇక్కడ మేము దర్శించడం జరిగింది. వారికి తక్షణమే ఇక్కడి నుంచి
మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, మా జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారి సూచన మేరకు మేమంతా విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వచ్చి వారి యొక్క మృతదేహాలను తీసుకుని వారి కుటుంబ సభ్యులకి అందచేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులందరూ కూడా మనోధైర్యాన్ని కల్పించాలని భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం బీజేపీ తరఫున. గతంలో అయితే నెల రోజుల పైన సమయం పట్టేది, కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రంలో ఉండడంతో ప్రధానమంత్రి మోదీ గారి చొరవతో ప్రత్యేకంగా మన కేంద్ర మంత్రి అక్కడ కువైట్ వెళ్లి ఒక స్పెషల్ ఫ్లైట్ లో మృతదేహాలన్నీ కూడా మన కేరళకి, అదేవిధంగా మన రాష్ట్రాన్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి అనుకోకుండా జరిగిన ఈ అగ్ని ప్రమాదంలో వారు చనిపోయారు. విదేశాలకు పొట్టకూటి కోసం వెళ్లి అక్కడ ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కన్నీరు మున్నీరు అవుతున్నారు.